పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టరేట్ వద్ద వీఆర్ఏలు ధర్నా నిర్వహించి తమ సమస్యలను జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. అర్హత కలిగిన వీఆర్ఏలను పర్మనెంట్ చేయాలని, వెంటనే జీతాలు పెంచాలని, పనికి తగ్గ వేతనాలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. వీఆర్ఏల కోర్కెలను సానుకూలంగా పరిశీలిస్తానని, ప్రభుత్వానికి నివేదిక పంపిస్తానని జాయింట్ కలెక్టర్ హామీ ఇచ్చారు. ప్రభుత్వం త్వరగా స్పందించి మమ్మల్ని ఆదుకోవాలని వీఆర్ఏలు కోరారు.
ఇలా మేము ధర్నాలు చేసినప్పుడు మీ సమస్యలు ఏంటని అడిగినప్పుడు మేము చెప్పాం, వీఆర్ఏల సమస్యల మీద ప్రతిదీ కూడా నేను మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సమస్యలు పరిష్కారం చేస్తామన్నారు. కానీ ఇప్పుడు వరకు పదిహేను నెలల సుమారు అయింది వారు వచ్చి ఇంతవరకు కూడా మరి మాకు ఎటువంటి మరి హామీ ఏదైతే ఇచ్చారో హామీలు కూడా నెరవే రెవెన్యూ మినిస్టర్ గారిని కలిసాం, నాలుగు సార్లు మరి మరి మంత్రులు కలిసాం, మరి ఆ పార్టీ ఆఫీస్కి వెళ్ళి డీడీ జనార్దన్ గారిని కలిసాం. అయినప్పటికైనా ప్రభుత్వం స్పందించలేదు. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాం. మాది మూడే మూడు డిమాండ్లు సార్. నైట్ వాచ్మెన్లు, అటెండర్లు, డ్రైవర్ పోస్టులు, వీఆర్ఓ ప్రమోషన్లు వీఆర్ఏలకి ఇవ్వాలి. కానీ ఒక్క పోస్టు తీయలేదు. కనీసం జిల్లా పరిధిలో ఉన్నటువంటి పోస్టులు కూడా కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఏ పోస్టులు కూడా భర్తీ చేయడం లేదు. తక్షణమే చేయమని చెప్పని అడుగుతున్నాం. పక్క రాష్ట్రంలో పే స్కేల్ ఇచ్చారు, మరి అదే పే స్కేల్ ఇమ్మని చెప్పని అడిగాం. అదే నామినీకి వచ్చేసరికి మరి వాళ్ళ తండ్రులు అనారోగ్యంతో మంచాల మీద పడితే బిడ్డలు వెళ్ళి పనిచేస్తున్నారు.
నెక్స్ట్ వచ్చి మాలో అర్హులైన వాళ్ళకి ప్రమోషన్ కల్పించాలని, అలాగే నామినీ వీఆర్ఏలని రెగ్యులర్ చేయాలని చెప్పి మరి ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేపట్టాము. గౌరవము గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా యొక్క ప్రధాన డిమాండ్ అయిన పే స్కేల్ని మాకు వర్తింపచేసేలా చేయాలని చెప్పి, అలాగే మా యొక్క నామినీలను రెగ్యులర్ చేయాలని చెప్పి మరియు ప్రమోషన్లు కల్పించాలని చెప్పి మరి మేము ధర్నా కార్యక్రమం మా యొక్క కోరికలను నెరవేరుస్తారని మరి మేము ఈరోజు భావిస్తున్నాం. మా యొక్క సమస్యలను మీడియా ద్వారా మీ వద్దకు మేము చేరవేస్తున్నాము. అలాగే మాలో వీఆర్ఏలు చాలామంది వెట్టి చాకరీ చేస్తున్నారు. ఇప్పటికీ మాకు టైం టైం అనేది లేదు. పార్ట్ టైం అన్నారు, పేరుకే పార్ట్ టైం.